సిద్దిపేటలో గంజాయి గుప్పుమంటుంది. ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా గంజాయి ముఠాలు రోజు రోజుకు పెరిగిపోతున్నవి. సిద్దిపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏసీపీ మధు మీడియా సమావేశం నిర్వహించారు. పట్టణంలోని కేసీఆర్ నగర్లో గంజాయి అమ్ముతున్న 9 మందిపై సిద్దిపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ మధు పేర్కొన్నారు. వారి వద్ద నుంచి ఒక కారు, 9 సెల్ ఫోన్లు, 4 కేజీల గంజాయి, 23 వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. పెద్దపల్లికి చెందిన ఓ వ్యక్తి నుంచి గంజాయి కొనుగోలు చేసినట్లు దర్యాప్తులో తేలిందని పోలీసులు పేర్కొన్నారు.
సీన్ ఆఫ్ అఫెన్స్ అంటే డబుల్ బెడ్రూమ్ అంటే ఆ ఏరియా దగ్గర పోతారు. అయితే అక్కడ మా ఏసీపీ టాస్క్ ఫోర్స్ గారి నాయకత్వంలో వాళ్ళ ఇన్స్పెక్టర్స్ మరియు ఏసీపీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది, టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కలిసేసి 3445 గల దానిలో గంజాయి తీసుకొచ్చి అంతగిరి అరుణ్ సన్నాం లింగంకు మరియు పొన్నాల కుమార్కు, బాదర్బోయిన కరుణాకర్కు.